Visakha జిల్లా విశాఖ నార్త్ సెగ్మెంట్ సంబంధించి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి kk raju మనతో ఉన్నారు.
ఎంపీ గారు బయలుదేరి అప్పలా
ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రస్తుతం రెండు వేల పంతొమ్మిదిలో కూడా మీరు పోటీ చేసి చాలా స్వల్ప మెజారిటీతో లాస్ట్ వరకు కూడా ఉత్కంఠగా రేపిన ఈ యొక్క సెగ్మెంట్ లో మరొకసారి మీరు పోటీ దిగబోతున్నారు. అసలు ఎలా ఉండబోతుంది?
తప్పకుండా ఈసారి భారీ మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖ ఉత్తర నియోజకవర్గంలో గెలవబోతోంది. ఎందుకంటే దానికి కారణం ప్రచారంలో భాగంగా ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజల దగ్గర నుంచి విశేషమైన సంతృప్తికరమైన స్పందన. ఆ స్పందన ఏ విధంగా ఉందంటే, గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి ఫలాలు ఉన్నాయో అన్నిటికంటే కూడా ముఖ్యంగా పార్టీలకి, కులాలకి, మతాలకి అతీతంగా అందరికీ కూడా అర్హత ఉన్న చిట్ట చివరి లబ్ధి వరకు సంక్షేమాన్ని అందించాం. ఈ క్రమంలో ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా మీరు ఐదు సంవత్సరాల నుంచి మాకు అందుబాటులో ఉన్నారు, మాలో ఒక్కడిగా ఉన్నారు, తప్పకుండా మీలాంటి వ్యక్తి మీ సేవలు ఈ నియోజకవర్గానికి కావాలి, మీరే గెలుస్తారు, మిమ్మల్ని మేము గెలిపించుకుంటాం అని ఎక్కడికి వెళ్ళినా, ఓటప్పీలకి వెళ్ళినప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే ఎక్కడో ఒక పర్సెంట్ రెండు పర్సెంట్ లేకపోతే పక్క పార్టీకి సంబంధించి కరడుగట్టిన ఎవరికైనా ఉండొచ్చు అంత తప్ప అందరూ కూడా పెద్ద ఎత్తున స్వాగతిస్తున్నారు. విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ప్రచారం చేయి, ఇంకా టైం ఉంటే ప్రచారం చేయడానికి బాగుండనే విధంగా మా ప్రచారం అయితే సాగుతాం.
రెండు వేల పంతొమ్మిదిలో విష్ణుకుమార్ రాజు, పసుపులేటి ఉషా కిరణ్ మరియు గంటా శ్రీనివాసరావు వీళ్ళు ముగ్గురిని కూడా మీరు దాటుకుని అరవై వేలు పైచీలకి మీరు మెజారిటీ సంపాదించగలిగారు. ఈసారి ఎలా ఉండబోతుంది అంటే ఉమ్మడి కూటమి ఉన్నది కాబట్టి.
కూటమి ఉన్నా ఏదైనా అప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. ఆ కూటమి ఏమి అన్యాయం చేసింది, మోసం చేసింది అనేది ప్రజలందరికీ కూడా కూడా తెలుసు. తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా గౌరవప్రదమైన ప్రతిపక్ష పాత్ర పోషించాల్సిన కూటమికి సంబంధించిన నాయకులు నాటకాలు ఆడుతూ ప్రజలను మభ్యపెట్టే విధంగా ఒక అనైతిక పొత్తుకి ఈ రోజు దారితీయడం జరిగింది. అనైతిక పొత్తులో కూడా రాష్ట్ర ప్రయోజనాలు ఏమోలా లేవు, స్వార్థపూరిత రాజకీయ ప్రయోజనాలు, రాజకీయ ప్రయోజనాలతోనే కూటమి ముందడుగేస్తుంది. ముఖ్యంగా కూటమి ఉత్తరాంధ్రకి గడిచిన ఐదు సంవత్సరాల కాలం ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం ప్రభుత్వం తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని కూడా వ్యతిరేకించి ఉత్తరాంధ్ర అభివృద్ధికి అడుగడుగున ఆటంకం కలిగించింది కూటమిలో ఉన్న మూడు పార్టీలు కూడా. కాబట్టి కూటమి కూటమికి సరైన సమాధానం చెప్పాలి, చెంపపెట్టు లాంటి సమాధానం చెప్పాలని ఈరోజు ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న ప్రతి ప్రతి యువతి యువకులు కానీ మేధావులు కానీ అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఈ కూటమికి ఉత్తరాంధ్ర ప్రాంతంలో చెంపపెట్టు లాంటి సమాధానం ఇచ్చే దిశగా అడుగులు వేస్తున్నారు. మా నియోజకవర్గానికి సంబంధించి గతంలో ఇదే కూటమి అధికారంలో ఉన్న పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా కోటి రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి పది మంది కూడా ఉపాధి కల్పించలేని సందర్భంలో ఈరోజు పద్నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి సుమారు పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా అడుగులు వేశాం. అదేవిధంగా ఏడు హాస్పిటల్ నిర్మాణం చేసాం, యాభై కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం చేసాం, అన్ని స్కూల్స్ ని రెనోవేట్ చేసాం, నాలుగు స్కూల్స్ ని స్మార్ట్ సిటీ స్కూల్స్ కి అభివృద్ధి పరిచాం. ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉన్న అనేక రోడ్డు విస్తరణ పనులకు సంబంధించి ఆ రోడ్డు అన్నింటినీ కూడా విస్తరించి ఈ రోజు ఇక్కడ పెట్టుబడులు వచ్చే విధంగా ప్రజలకు సౌకర్యవంతంగా ఉండే విధంగా అనేక కార్యక్రమాలు చేశాం.
సివిక్ కమ్యూనిటీకి సంబంధించి రోడ్స్ కావచ్చు, మంచినీటి సదుపాయాలు కావచ్చు, ఎలక్ట్రిక్ విద్యుత్ సమస్యలు కావచ్చు, దీర్ఘకాలికంగా ఉన్న అనేక సమస్యల్ని నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు నిధులు వెచ్చించేసాం. అంటే నియోజకవర్గంలో ఎవరు చూసినా సరే అసలు అద్భుతంగా ఈ నియోజకవర్గ అభివృద్ధి చెందింది. మనకి ఎలాంటి కేకే రాజు లాంటి నాయకులు మనకు కావాలని ప్రజలు అనుకునేవి చేసాం. నేను ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి ఒక కుటుంబ సభ్యుడిగా, ఒక తమ్ముడిగా, ఒక బిడ్డగా ఈరోజు నన్ను ఆదరిస్తున్నారు. తప్పకుండా ఓటర్లందరూ కూడా నేను ఒకటే అభ్యర్థిస్తున్నాను, మీరు ఏదైతే నాపై నమ్మకం పెట్టి మీ ఆశీస్సులు అందిస్తున్నారో మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను సీలింగ్ ఫ్యాన్ గుర్తు మీద వేసి మీరు నన్ను గెలిపించిన తర్వాత మీకు మీరు గర్వపడే విధంగా, మీరందరూ సంతోషపడే విధంగా ఈ నియోజకవర్గానికి అన్ని రకాలుగా నాకున్న ప్రతి అవకాశాన్ని, ప్రతి అధికారాన్ని నిస్వార్థంగా నియోజకవర్గ అభివృద్ధి కోసం వెచ్చిస్తానని హామీ ఇస్తున్నాను.
జీవీఎంసీ ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేసి మొత్తం ఎక్కడ కూడా జరగని విధంగా ఉత్తర నియోజకవర్గంలో మాక్సిమం కార్పొరేటర్ వైసీపీ పార్టీ నుంచి మీకు అందజేశారు. ఇది మీకు ఉపయోగపడే రీతిగా అవుతుందా?
అంద హండ్రెడ్ పర్సెంట్ కార్పొరేటర్స్ అందరూ కూడా చిత్తశుద్ధితో ఈ మూడు మూడు సంవత్సరాలు కూడా ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని రకాలుగా కూడా నియోజకవర్గ అభివృద్ధి కార్పొరేటర్లు తోడ్పడటం జరిగింది, పాటుపడటం జరిగింది. కాబట్టి జీవీఎంసీ కంటే కూడా ఇంకా మెరుగైన ఫలితాలని ఇప్పుడు సాధించబోతాం.
Thank you sir.